BJP party, Narendra Modiji,
Modi Amit Shah,
ఇక అమిత్ షా రెండు వేల పద్నాలుగు టూ థౌజండ్ ఫోర్టీన్త్ కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకాలు చేస్తా ఉన్నది, ధరలు బీభత్సంగా పెంచేస్తున్నారు.
మోడీ షా ధరలు పెంచేస్తున్నాని, ఆకాశానికి అంటేస్తా అని చాలా ప్రగల్భాలు పలికారు.
వామ్మో, పెట్రోల్ రేట్లేంది, డీజిల్ రేట్లేంది, వీళ్ళు ఆగం పట్టిస్తా ఉన్నారు, వీళ్ళు అసలు ఇక్కడ వాళ్ళు కాదు, వీళ్ళు అసలు భారతీయులే కాదు అని చెప్పి మంచిగా రెండు వేల పద్నాలుగులో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది.
గ్యాస్ ధర గ్యాస్ రేట్ అని చెప్పిన బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ కూడా
కేంద్ర ప్రభుత్వంలో మొత్తం దేశాన్ని స్థాపి శాసించాలని చెప్పి నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో మరి ఇక ప్రధానమంత్రి అయ్యారు.
కేంద్రం అయ్యారు రెండు వేల పద్నాలుగు.
రెండు వేల పద్నాలుగుతోటే రైట్ జీరో ఖాతాలు మొత్తం ఓపెన్ చేయండి, ఇక
ప్రతి ఒక్కరి ఖాతాలో
నల్లధనాన్ని బయటికి తీసుకొస్తున్నాం,
ఐదు వందల వేలు ఐదు వందల వెయ్యి నోట్లు రద్దు చేస్తున్నాం.
ఆ నోట్లు రద్దు చేస్తున్నాం, నల్లధనాన్ని మొత్తం రూపుమాపుతున్నాం, ఒక్కొక్కల ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేసేస్తాం.
యా యాభై సంవత్సరాలు ఆగారు, యాభై రోజులు ఆగండి అని కూడా చెప్పారు. వీళ్ళు
అకౌంట్లు ఓపెన్ చేసి ఎన్ని రో ఎన్ని సంవత్సరాలు నాయన అయ్యాళ్ళకి?
దగ్గర దగ్గరగా ఎనిమిదేళ్ళు అయింది రెండు వేల పదహారు
ఏమి ఎనిమిది, ఆ యొక్క పది పరిపాలించారు, ఇది ఒకటి మళ్ళీ స్టార్ట్ అయింది అంతే కదా.
అంతే. అవును,
అంటే అటు ఇటు పదేళ్ళు అయింది.
పదేళ్ళు అయింది.
ఆ ఖాతాలు ఏ ఏడబడేశారు, ఖాతాలు జీరో.
ఎలా ఉండాలో అలానే ఉన్నాయి
ఇగో ఇది పరిస్థితి. ఇక ఆ ఖాతాలు సరే పైసలు పదిహేను లక్షలు ఇయ్యలేరు, సర్లే మోదీ గారు అయితే కొద్దిగా ముందుకు తీసుకుపోగలుగుతాడు అని చెప్పేసి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అధికారంలోకి ఇస్తే మొత్తం అసలు ఆ నిరుద్యోగం లేకుండా
పరిస్థితి. అధికారం ఇచ్చారు వీళ్ళకి. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పిన బీజేపీ ప్రభుత్వం
రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మొత్తం పేదరికాన్ని నిర్మూలన చేస్తాం అని చెప్పి ఇన్ని మాటలు చెప్పారు కదా, అసలు ఏమైపోయిందో అర్థం కావట్లే.
అధికారంలో వచ్చింది. ప్రభుత్వాన్ని కూలగొట్టచ్చు అనే ఒక థియరీని తీసుకొచ్చింది వీళ్ళే అసలు.
ఆ భయపెట్టించేయడం ప్రధానంగా ఏంటంటే ఇక మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈడీలు, సిబిఐలు, ఇవన్నీ రైట్స్.
సిబిఐ రైట్స్
అసలు ఇంతకు ముందు ఈడీ అంటే తెలియదు, సిబిఐ అంటే తెలియదు.
చాలా తక్కువ జరిగేవి.
తీసుకొచ్చేసేసి ఎవరెవరైతే మాట ఇవ్వనట్లేదో వాళ్ళందరి మీద కూడా ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. మొత్తం కూడా దర్యాప్తులు అనుకుంటా అవి ఇవి అనుకుంటా చేస్తూనే ఉన్నారు. అది అందరికి తెలిసిన విషయమే. ఈ విషయాన్ని పక్కకు పెడితే సిన్సియర్గా సీనియర్ సీరియస్గా అడుగుతా ఉన్నాం, ఇగో వచ్చినటువంటి పదేళ్ళు పరిపాలించినప్పుడు భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయారా, వెనక తీసుకుపోయినరా? పేద ప్రజలకి ఏ మాత్రం సహాయం చేయగలిగినరు, ఏ విషయంలో సహాయం చేయగలిగినారు అనేది ఒకసారి చెప్పాలిగా.
పేదరిక నిర్మూలన ఇప్పటివరకు ఎంత చేశారు?
ఎంత చేశారు, నిరుద్యోగ నిర్మూలన ఇంతవరకు ఏం చేశారు అనేది ఓసారి ఆలోచించుకుంటే ఎక్కడ ఏది లేదండి.
ఏం లేదు.
ఇక చెప్తారు కదా కొంతమంది బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏం చెప్తారంటే మొత్తం కూడా ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సీసీ రోడ్లు వేసేది మేమే, లైట్లు పెట్టేది మేమే
మేమే, బస్ బస్ షెల్టర్ కట్టించేది మేమే,
మేమే ఆ తర్వాత శ్మశాన వాటికలు కట్టించేది మేమే, హైవేలు పోసేది మేమే, అవన్నీ మీరు మరి మీరే చేయాలి కదండి.
జాతీయ ఉపాధి హామీ పథకం అని ఇంకన్నీ మేమే అని చెప్తున్నారు. అవును, కేంద్రంలో వాళ్ళు ఉన్నారు కదా.
అరే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం నుంచి వెళ్ళి వాటా పోతుంది, పన్ను పోతుంది, ఆడికెళ్ళి ఏం కావాలో ఈడికి వస్తుంది, అంతే తప్ప ఎక్స్ట్రా ఇక ఏం చేసిర్రని చెప్పండి.
సిక్స్టీ ఫార్టీ రేట్ చెప్పండి. ప్రై ప్రైవేటైజేషన్ తీసుకొచ్చారు కదా వీళ్ళు ఫస్ట్.
ఇప్పుడు ప్రైవేటైజేషన్ తీసుకొచ్చిర్రు, ఉన్నటువంటి మంచి మంచి విద్య మన మంచి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎల్ఐసి ఎల్ఐసిని మొత్తం ఆగమట్టించిర్రు, బ్యాంక్స్ అన్నింటినీ ప్రైవేటీకరణ చేసిర్రు, ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు పీకే పరిస్థితికి వచ్చింది.
రైల్ రైల్వేస్ కానీ బ్యాంకులు కానీ ఎల్ఐసిని కూడా తీసుకొచ్చారు. బ్యాంక్స్, రైల్వేస్, సొంత ఇల్లు అంబానీ కాదానికి మంచిగా
ఇక పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూర్చడం, ఇక వేల కోట్లు వదిలేసి అవతల ఫారెన్ కంట్రీలకు పోయిన వాళ్ళని కూడా వాళ్ళవి కూడా రద్దు చేస్తా ఉన్నారు, వాళ్ళని వదిలేసిర్రు.
లబ్ధి చేకూర్చారు.
కానీ ఈడ ఓ చిన్న చితక ఏదన్నా కొద్దిగా చేయని జిఎస్టీలు ఎంత పెంచిర్రండి,
జిఎస్టీ పథకం ఇల్లే తీసుకొచ్చారు కదా అసలు ఆ రూల్.
జిఎస్టీ తీసుకొచ్చారు, నోట్లు రద్దు అని చెప్పిర్రు. ఆ నోట్లు రద్దు వల్ల ఇంతవరకు ఏమైనా ప్రయోజనం చేకూరింది అసలు?
వాళ్ళకి ఎవరైతే మాఫీలు చేసి అది పారిపోయారు డబ్బులు తీసుకుని వాళ్ళకి మాఫీలు అయ్యాయి ఆ డబ్బులన్నీ.
ఇవన్నీ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, ఫెయిల్ అయిన ఈ విషయాలని చెప్తా ఉన్నాం. మరి పాస్ ఏ విషయంలో అయింది?
కులాల మతాల మధ్య చిచ్చు పెట్టడంలో పాస్ అయింది.
బీజేపీ పార్టీ ఏడా ఏ విషయంలో పాస్ అయిందో చెప్పాలి. ఇక చూడాలా, దీన్ని చూసేటోళ్ళంతా చెప్పాలా ఏ విషయంలో పాస్ అయిందని చెప్ చెప్పాలి. ఇక
మన వంద సీట్లు పడిపోవడానికి ప్రధాన కారణం ఏంటో అడగండి చెప్పండి.
రైట్, ఇక చార్సో నాలుగు వందల సీట్లు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో పక్కా మోదీ స్ట్రాటజీ పనిచేస్తా ఉన్నది. మోదీ అంతా ఇక చేసేస్తున్నాడు అని చెప్తే ఏమైంది? ఎన్ని వచ్చినాయి?
రెండు వందల నలభై ఎనిమిది సీట్లు, నాలుగు వందలు కావాలి అంటే దగ్గర దగ్గర
ఎన్ని కావాలా? నాలుగు వందలు వస్తాయని వాళ్ళు చెప్పారు. దాదాపుగా రెండు వందల తొంభై ఎనభై పైగా చెల్ల రావాలి. ఈ ఆడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని, నితీష్ కుమార్ బీహార్ గారిని తీసుకొచ్చి సపోర్ట్ పెట్టుకుంటే గానీ అప్పుడు నిలబడినటువంటి పరిస్థితి.
వీళ్ళకి అటు నితీష్ కుమార్ బీహార్, బీజేపీ లేపి
స్టెప్నీలు పెట్టుకొచ్చి పెట్టుకుంటే గానీ నిలబడలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇగో ఈ ఈ ముచ్చట ఉన్నదండి.
ఇదేనా అచ్చేది నచ్చేది అన్నారు, ఇదేనా నచ్చేదా?
ఇక ఇప్పుడు కొత్తదేం రాగం పాడతారు తెలుసా? జమిలి.
జమిలీ ఎన్నికలని
ఇక ఇట్లయితే అబ్బో మళ్ళీ పోయేటట్టున్నాం మనం అని చెప్పి జమిలి ఎన్నికలు తీసుకొచ్చి, ఈ జమిలి ఎన్నికలు అయితే రాష్ట్రాలకు ఏమేమైతే అధికారాలు ఉంటాయో అవన్నీ తీసేయచ్చు.
జమిలీకి వచ్చారు. అవును.
ఒక దేశాన్ని పరిపాలించేటటువంటి ఒక గొప్ప స్థానంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలండి చెప్పండి? ఒక్క నిర్ణయం తీసుకుంటే సంచలనం కావాలి. ఏం చేశారు తెలుసా వీళ్ళు? ఆ పెట్రోల్ రేట్లు ఇక ఇంకొక రెండు నెలలు ఎలక్షన్ ఉందనంగా ఐదు రూపాయలు పది రూపాయలు తగ్గించారు.
అబ్బా, మన దగ్గర వంద కొట్టి ఐదు రూపాయలు తగ్గాడు.
మొన్న కూడా ఇక మహిళా దినోత్సవం రోజు
మహిళలకు మూడు ఉచిత సిలిండర్లు పెట్టారు.
మా మా మహిళా దినోత్సవం రోజు వంద రూపాయలు గ్యాస్ తగ్గించారు,
అదే ఆ! వంద రూపాయలు.
వంద రూపాయలు గ్యాస్ తగ్గించారు. మరి అంతకు ముందు పోయిన మహిళా దినోత్సవం రోజు ఎప్పుడు పంపారు? మొన్న ఎన్నికల కంటే ముందు వచ్చింది మహిళా దినోత్సవం,
అవునవును. అవును. అంటే ప్రతి సంవత్సరం వస్తుంది, అప్పుడు ఎందుకు తగ్గియలేదు?
అప్పుడు ఎందుకు తగ్గిలేదు?
అదే కదా!
ఎన్నికల కంటే ముందు వచ్చిన మహిళా దినోత్సవం మాత్రానికి.
ఎన్నికల స్టంట్ ఇదంతా.
కానీ కొన్ని రాష్ట్రాలని మాత్రానికే, కొన్ని రాష్ట్రాలకి అన్యాయం చేశారు, కొన్ని రాష్ట్రాలను మాత్రానికే పట్టించుకుంటారు.
చాలా అన్యాయం చేసింది.
ఆ సార్ పేరేంటిది మన Aditya, ఆ యూపీకి మాత్రానికి ఫుల్గా నిధులు పోతాయి.
You U P C M Yogi Adityanath. ఆంధ్రప్రదేశ్‌కొస్తే గుజరాత్.
సారది సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్కి మస్తు పైసలు పోతాయి.
అటు బీహారు, ఆంధ్రప్రదేశ్.
ఇక ఇప్పుడు బీహార్ ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి స్టార్ట్ అయినాయి. మరి ఎందుకు అన్ని రాష్ట్రాలని ఒకలాగా చూడరు?
అవి కూడా భారతదేశంలో ఒక భాగమే కదా!
నరేంద్ర మోదీ గారు అని అంటే అంటే ప్రధానమంత్రి అంటే ఎన్నికలు అయ్యే రోజు వరకే బీజేపీ పార్టీ గురించి మాట్లాడాలి.
అన్ని సమానంగా చూడాలి. అంతే.
ఒక్కసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత నో బీజేపీ పార్టీ.
అంతే నాయకుడు.
ఆయన దేశానికి నాయకత్వం వహించేటటువంటి వ్యక్తి కేవలం ఒక బీజేపీ పార్టీ వ్యక్తిలాగానే పరిపాలిస్తే దేశ ప్రజలు ఏమైపోవాలండి? నూట నలభై కోట్ల మంది ప్రజలు ఇవాళ ఆడ కూర్చొని ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఇగో ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయాలి.
నూట అరవై ప్లస్. ఆ ఇంపాక్ట్ అందరికి కొడుతున్నాం.
ఆడ కూర్చొని ఒక్క నిర్ణయం తీసుకున్నా సరే రైట్, ఇప్పుడు నేను రోడ్లు రద్దు చేస్తున్నా, లేకపోతే ఇగో నేను పెట్రోల్ ఇంత తగ్గిస్తున్నా, లేకపోతే రైతులకు నేను ఇంత ఇవ్వబోతున్నా అని చెప్పి ఆయన ఒక్క నిర్ణయం తీసుకుంటే కథమే.
అందరూ స్వాగతించారు. అది ఇంత అంతే ఉద్యోగాలు కల్పించబోతున్నా.
అసలు గ్రామంలో ఉన్నటువంటి చిన్న గల్లీలో కూడా ఆయన తీసుకున్న నిర్ణయం ఇలా పాటించాల్సిందే.
ఆ! ఢిల్లీ వార్త గల్లీ.
మరి అంత రేంజ్లో ఉన్నటువంటి వ్యక్తి భారతదేశ స్థితిగతులు మార్చడానికి, నిరుద్యోగాన్ని రూపుమాపడానికి, పేదరికాన్ని రూపుమాపడానికి ఏ విధంగా అడుగులేస్తా ఉన్నారు, మరి ఎందుకు అడుగు వేయలేకపోతా ఉన్నారు అనేది ఒకసారి తెలంగాణ సమాజంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఓసారి ఆలోచన చేయాలండి వాస్తవంగా. ఎందుకంటే దేశం ఇది, ఎన్నో గొప్ప సంస్కృతులు కలిగినటువంటి మన భారతదేశం వెనక్కి వెళ్ళిపోతుందండి.
అభివృ
తక్కువ జనాభా ఉన్నటువంటి, మనకంటే చాలా తక్కువ జనాభా ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ ముందుకు దూసుకొని పోతా ఉన్నాయి.
ముందు అవును.
ఒక తెలంగాణ కలిపితే లేవండి మొత్తం రాష్ట్ర దేశాలు, కొన్ని కొన్ని దేశ దాదాపుగా యాభై దేశాలు నాలుగు కోట్లు మన తెలంగాణ ప్రజానీకం కంటే తక్కువే.
తక్కువ. ఇజ్రాయెల్ ఒకటి ఇలాంటివి.
ఆ రెండు కోట్లు, మూడు కోట్లు, అరవై డెబ్బై లక్షలు ఉన్నటువంటి ఉన్న దేశాలు కూడా ముందుకు పోతా అంటే ఇంత టెక్నాలజీని పెట్టుకొని మనం ఏడికి పోతున్నామో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది.
అరవై లక్షలు కూడా ఉన్నాయి కొన్ని దేశాలు. కులాలకి హిందుత్వం పేరు మీద వీళ్ళు భయంకరంగా రాజకీయాలు చేస్తున్నారు. కట్టర్ హిందూ అని.
అవును, అది మాత్రం పార్టీ నడిపించడానికి ఇవన్నీ చెప్తా ఉన్నారు.
అంటే పార్టీని నడిపించడానికి.
మరి అదే భక్తులు లేకపోతే అదే దేవుని నమ్ముకునేటోళ్ళు కూడా అందరు ఎంతో మంది పేదరికంలో ఉన్నారు కదా.
ఉన్నారు కదా! ఎందుకు చూపించట్లేదు?
ఇదే దేవుని నమ్ముకున్న మరి ఎందుకు వాళ్ళు మార్చట్లేదు చెప్పండి? లేకపోతే ఒక వేరే మతానికి సంబంధించిన పేదరికం లేరు కదా వదిలేయడానికి.
అవును.
ఎంతో మంది ఇగో రామ భక్తులు ఉన్నారు, ఎంతో మంది ఇక హిందూ భక్తులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు తెలుసా?
హ్మ్.
చాలా మంది అధ్వానమైన పరిస్థితిలో ఉన్నారు.
తినడానికి గతి లేకుండా పాపం ఎంతమంది ఉన్నారు.
మరి ఆదుకోవాలి కదా మోదీ గారు. ఇట్లయితే ఇక మీ చరిష్మా వచ్చే రోజులలో పనిచేయదు.
ఇప్పటికే తగ్గింది. ఇంకా చరిత్రలో కనుమరుగవుతుంది.
ఎప్పటికీ చాలా తగ్గింది, పనిచేయదు. ఎందుకంటే ఒక విప్లవాత్మకమైన అది ఆరు వేలు ఇస్తారండి పిఎం కిసాన్ కింద ఆరు వేలు ఇస్తారు.
హ్మ్. ఖర్చు ఎంత ఉంటుంది ఇక్కడ ఇతనికి అరవై వేలు అప్పు.
మూడు రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఆరు వేలు ఇస్తారండి. మొన్న కనీసం గెలిచినప్పుడన్నా సరే ఇప్పటివరకు ఆరు వేలు ఇచ్చినాం, ఇప్పటి నుంచి ఎనిమిది వేలు ఇస్తాం, రెండు వేలు పెంచిస్తామని కనీసం ఆ నిర్ణయం లేదు.
అదే రేటు.
లేకపోతే పెట్రోల్ పది పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు తగ్గిస్తాం, ఆ జిఎస్టీని కొద్దిగా దక్కిస్తాం.
అవి ఏమవుతుందంటే జిఎస్టీని తీసేయమనొచ్చు కదా!
ఈ ఏమి లేకపోగా అంటే మనకి ఉపాధి కల్పించాల్సింది పోయి మంచి చేయాల్సింది పోయి అదనపు భారం చూపిస్తా ఉన్నారు.
ఇది ఈ ప్రభుత్వం.
మరి మూడోసారి కూడా దేశ ప్రజలంతా కూడా నరేంద్ర మోదీకే జై కొడితే ఇప్పటికైనా సరే సరైన నిర్ణయం తీసుకోకపోతే ఎట్లా అండి?
ఎట్లా అండి? అదే.
ఇప్పటికైనా సరే సరైన నిర్ణయం తీసుకోకపోతే ఎట్లా?
మునుపటిగా వాళ్ళు రిపీట్ చేయకుండా ప్రజలకు కావాల్సిన నిర్ణయం తీసుకొని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోవాలి బీజేపీ పార్టీ.
అయినా కానీ మోదీ గారిని నమ్మారు మూడోసారి మూడోసారి మోదీ గారిని నమ్మారు, బీజేపీ పార్టీని నమ్మారు. సరే ఆయన అయితే నేను న్యాయం చేయగలుగుతున్నాను అనుకున్నా కూడా ఇప్పటికి కూడా మార్పు రాకపోతే ఎట్లా?
అలా
ఇక వచ్చేసారి అయితే సీట్లు రావు, మోదీ గారు చేయడానికి ఉండదు, ఇంకా అవకాశం ఉండదు. ఎందుకంటే దేశ ప్రజలు ఇప్పటికే ఎదురు తిరుగుతూ ఉన్నారు, ఎదురు తిరుగుతూ ఉన్నారు.
భయంకరంగా.
పేద మధ్యతరగతి బ్రతులు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నాయి తప్ప ఈ పది నుంచి పై పదేళ్ళల్లా ఏ మాత్రం కూడా మారలేదు. మారిందండి ఏమన్నా?
ఏం మారింది? వెనక్కి వెళ్ళాం మనం. అందరు టెక్నాలజీ ఎయిట్ జీ సెవెన్ జీకి వెళ్తాం, మనం ఇంకా ఫైవ్ జీ కూడా రాలేదు.
ఫైవ్ జీ కూడా రాలేదు. ఇగో ఇది ఇండియా పరిస్థితి. చెప్పాలి ఒకసారి దేశ ప్రజలంతాతో పాటు ప్రధానంగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల ప్రజలు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలు ఒకసారి చెప్పాలి, బీజేపీ ప్రభుత్వం మరి ఏం చేసింది ప్రజల కోసం? అసలు పాస్ పాస్ అయిందా, ఫెయిల్ అయిందా? ఇక మళ్ళీ గెలవగలుగుతాడా?
మళ్ళీ ఆ చరిష్మా ఉంటున్నా
మూడోసారి ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటికి అధికారం వచ్చేపటి కూడా దాదాపు వంద రోజులు దాటిపోయింది, వంద రోజులు దాటిపోయింది.
ఫైవ్ జీ దాటింది. అవును.
అయినా కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు దేంట్లో కూడా లేవు.
కనీసం వరద సాయం కింద ఇంత నిధులు కూడా కేటాయించలేదు కదా రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాలు.
వరదలు వచ్చినాయి, ఆగమాగం అయిపోతున్నా కూడా మరి ఎందుకు స్పందించట్లేదు? తిరిగి రాండి సార్ అంటే దేశాలకు పోయి పది రోజులకు ఒక దేశం తిరిగి వస్తాడు సారు.
ఫోటో
దేశం తిరిగి వస్తాడు. కానీ మరి ఎట్లండి న్యాయం చేయకపోతే ఎట్లా? రావచ్చు కొంతమంది బీజేపీ పార్టీ కార్యకర్తలకు కోపం రావచ్చు, కానీ మీరు నెక్స్ట్ మళ్ళీ మీకు అధికారంలోకి రావాలన్నా, లేకపోతే మోదీ చరిష్మా పనిచేయాలన్నా, మోదీ గారిని తలుచుకోవాలన్నా కూడా ఏదో ఒకటి చేయాలి కదండి మంచి.
వాస్తవం చెప్తున్నాం మేము.
లేకపోతే మేము పెద్ద పెద్ద టెంపుల్స్ కట్టాం, పెద్ద పెద్ద మార్పు అవి కాదు కదండి కావాల్సింది. ఫస్ట్ తినడానికి ఏం చేస్తున్నారు,
విద్య, తినడానికి విద్య, వైద్యం మూడు కావాలి అభివృద్ధి.
విద్యకి ఏం చేస్తున్నారు, వైద్యకి ఏం చేస్తున్నారు, వీటికి సంబంధించి పేద ప్రజలకు సంబంధించి రైట్ ఏం చేస్తున్నారు? ఒక ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ అని పెడతారు, ఏడికి పోతాయో అర్థం కావు.
మీకు గుర్తుందా లేదా కరోనా టైంలో స్పెషల్ బడ్జెట్ అని ఇరవై లక్షల కోట్లు పెట్టారు, మీకు గుర్తుందా లేదా? ఆ డబ్బులు ఏమైపోయి అసలు?
అవును, ఎడిపోయినాయో తెలవదు. బడ్జెట్ మొన్న పెట్టారు లక్షల కోట్లు, ఎడిపోతే తెలవదు.
లక్షల కోట్లు ఎటుపోయారు? తెలంగాణ రాష్ట్రం శూన్యం. దక్షిణ రాష్ట్ర అసలు దక్షిణ రాష్ట్రాలు కూడా చిన్న చూపు చూస్తుంది బీజేపీ.
వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్రాలు నడిపించేటటువంటి వాస్త ముఖ్యమంత్రులకి రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బంది అవుతుంది తెలుసా.
అవునవును.
ఏడొచ్చినటువంటి పైసలతోటే వాళ్ళు గెలిచేదానికి ఏ అయ్యి అని చెప్పి ఇయ్యని చెప్పి నడిపిస్తున్నారు. కానీ కేంద్రం నుంచి సాయం లేదు అసలు.
లేదు,
కేంద్రం నుంచి సాయం లేదు. ఉంది అని చెప్తారు, ఉందని చెప్ప ఏ ఏముందని చెప్పను అంటే సీసీ రోడ్లు, హైవేలు, బల్బులు, బొగ్గలు ఉంటాయి కదా, పంచాయతీ బొగ్గలు, గీయే ఇక గీయేనండి ఈ బొగ్గలేనిగా.
ఏం లేదు, బల్ అంతే బొగ్గులు అంతే.
కొద్దిగన్నా ఆలోచన చేయాలి. ఇగో ఎక్కడ ఏం చేస్తా ఉన్నాం. ప్రధానంగా పెట్రోల్ డీజిల్ రేటు తగ్గియాలండి.
గ్యాస్ కూడా
గ్యాస్ రేట్లు తగ్గిస్తే అప్పుడు నిత్యావసర వస్తువులన్నీ కూడా తగ్గుతాయి. ఎంతవరకు అయితే మోదీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు, పేద ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఇట్లనే ఉంటే మాత్రానికి రాబోయేటటువంటి ఎన్నికలల్లా బీజేపీ పార్టీ మొత్తం చదువుకోవాల్సి వస్తుంది, చదువుకోవాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి మాత్రానికి రావడం పక్కా. ఎందుకంటే ఇప్పటికే పేదలంతా కూడా చాలా అంటే చాలా వ్యతిరేకంగా ఉన్నారు.
యాంటీగా ఉన్నారు.
మరి ఇక ఇప్పటివరకు పాస్ అయిందా ఫెయిల్ అయిందా, మరి రాబోయే రోజులల్లో మోదీ ఇక మరి ఇంకోసారి అధికారం చేపట్టేటువంటి అవకాశం ఉందా లేదనేది కూడా
చూడాలి మనం.
ప్రజలంతా కూడా మరి మీ అభిప్రాయాల్ని కూడా వ్యక్తపరచమని చెప్పి
కామెంట్స్ రూపంలో తెలపండి పాస్ ఆఫ్ ఫెయిల్ అయినా.
అది.